హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను చూపిస్తున్న గుడి వచ్చేసరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం అండి. ఈ ఆలయం వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ అనే గ్రామంలో ఉంది. ఈ అమ్మవారి ఆలయం అనేది భారతదేశంలో ఎక్కడా కూడా లేదండి. ఈ పెనుగొండ అనే గ్రామం తణుకు పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే భీమవరం పట్టణానికి 40 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. నేను చూపిస్తున్న గుడి వచ్చేసరికి పూర్వకాలంలో కట్టిన గుడి అండి. అలాగే నూతనంగా కట్టిన గుడి కూడా ఉంటుంది ఆ పక్కనే. ఆ గుడికైతే మేమైతే దర్శనం చేసుకున్నాము. ఆ గుడిలో వచ్చేసరికి అమ్మవారు 90 అడుగుల పంచలోహ విగ్రహం, మన చుట్టుపక్కల ఎక్కడా లేని దేవాలయం అండి. అలాగే నేను ఆ గుడి గురించి, ఆ అమ్మవారి గురించి అయితే నేనైతే ఆ వీడియోలో పోస్ట్ చేశాను. శ్రీ పెనుకొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం అని ఉంటుంది. అలాగే మేము ఆ గుడి దర్శనం చేసుకున్న తర్వాత మేము మార్నింగ్ 9 గంటలకి బయలుదేరి వెళ్ళేసరికి, అక్కడికి వెళ్ళేసరికి 12:30 అయిపోయింది. అందువల్ల ఏంటంటే పాత గుడి మేమైతే దర్శనం చేసుకోలేకపోయాము. పాత గుడి అయితే కట్టేశారండి. నూతనంగా కట్టిన గుడి అయితే మేము దర్శనం చేసుకున్నాము. ఆ వీడియోలో నేను ఆ గుడి మొత్తం చూపించాను. అలాగే ఆ అమ్మవారి గురించి చరిత్ర అయితే నేను ఆ వీడియోలో అయితే చెప్పాను. అక్కడ మేము దర్శనం చేసుకున్న తర్వాత మేము అక్కడే భోజనం అయితే చేసాము. ఇంకా భోజనం చేసి బయలుదేరిన తర్వాత మేము కడియం అయితే వెళ్ళాము. కడియంలో మొక్కలు ఉంటాయి కదండి, అక్కడ చాలా రకాల మొక్కలు అయితే చూపిస్తారు కదా. ఆ మొక్కలు అవన్నీ చూద్దామని అయితే మేము అక్కడికి వెళ్ళాము. దారిలో గోదావరి ఉంది కదండి, గోదావరి అయితే చాలా బాగుంది కదండి. అలాగే ఏంటంటే రోడ్ సైడు స్వీట్ కార్న్ అని, అలాగా కొబ్బరికాయలు, ఇలాగేంటంటే కొన్ని కొన్ని రకాల పళ్ళు కూడా అయితే అక్కడ అమ్ముతున్నారు. ఆ మొక్కజొన్నలు కూడా కాల్చి అమ్ముతున్నారు. చాలా బాగుంటుంది కదండి. రాజమండ్రి అటు సైడ్ అయితే చాలా బాగుంటుంది. అటు సైడు పూతరేకులు, ఇలాగ మడత కాజా అని ఇలాగ చాలా రకాలు అక్కడ అయితే దొరుకుతాయండి. చూసారు కదా, ఎక్కడ చూసినా అక్కడ చక్కగా రోడ్ సైడ్ అయితే అలాగ అమ్ముతున్నారు. చాలా బాగుంటుందండి అక్కడ ఊరైతే. రాజమండ్రి అటు సైడ్ అయితే ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు, అలాగే అరటి తోటలు, అంతా పచ్చగా ఉంటుంది అక్కడ. చాలా బాగుంటుందండి ప్రకృతి అయితే. అక్కడ వాతావరణం కూడా అంత బాగుంటుంది అటు సైడ్ అయితే. చూసారు కదా, అవన్నీ దర్శనం ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆ కోనసీమ ఇటు సైడ్ చూపిస్తున్నాను నేను. ఇక్కడ ఆర్కే రెస్టారెంట్ అని ఉంది కదా, మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే తిన్న వాళ్ళకి తిన్నంత అంటండి టిఫిన్ అయితే. అక్కడ అయితే అలా చెప్పారు, మరి నాకైతే తెలీదు. తిన్న వాళ్ళకి తిన్నంత భోజనం టిఫిన్ కూడా అక్కడైతే పెడతారంటండి. ఇంకా అవన్నీ అలా చూసుకుంటూ అయితే మేమైతే కడియమే వెళ్ళిపోయాము. మళ్ళీ గోదావరి కనిపించింది.
చూసారు కదా, మన గోదావరి అయితే చాలా బాగుంటుంది. ఫుల్గా నీళ్ళు అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ చెట్లు, అరటి తోటలు కూడా ఎక్కువగా ఉంటాయి. చాలా వరకు కూడా అక్కడ నుంచే పూలు, పూల మొక్కలు, అలాగే అరటి గెలలని అక్కడ నుంచే ఎక్కువగా వస్తాయంటండి అన్ని ఊర్లకి. ఇదిగోండి ఇక్కడ పూల మార్కెట్ ఉంటుంది కదండి, బంతి పూలు ఇలాగ మల్లెపూలు అని ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడే గుడి అయితే కూడా ఉంది, ఆ వెంకటేశ్వర స్వామి గుడి అయితే అన్నారు. ఇదిగోండి అక్కడ పూల మార్కెట్ అయితే ఇలా ఉంటుంది. చూసారు కదా పూల మార్కెట్. అలాగే అన్ని రకాల పూలు అయితే అక్కడ అమ్ముతున్నారు. ఎక్కువగా అయితే బంతి పూలు అయితే కనిపిస్తున్నాయి. బంతి పూలు, అలాగే గులాబీ పూలు, ఆ లిల్లీ పూలు అంటారు కదా, లిల్లీ పూలు, ఇలాగ రకరకాల పూలు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. చూసారు కదా. ఇంకా ఈ పూల మార్కెట్ ఇదంతా చూసుకున్న తర్వాత మేమైతే ఆ నర్సరీలకి వెళ్ళామండి. అంటే పూల మొక్కలు ఎక్కువగా దొరుకుతాయి కదా అక్కడ, అన్ని చోట్ల నర్సరీ, రోడ్ సైడ్లన్నీ ఎక్కువగా నర్సరీలు అయితే ఉన్నాయి. ఇదిగోండి మనమైతే ఇక్కడ కడియం అయితే వచ్చేసాము. మనకి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఇంకా అందరూ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. ఇంకా అలాగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మేము కడియం మొక్కల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఫైనల్గా అలాగ రోడ్ సైడు అలాగా మొక్కలు చూసుకున్న తర్వాత నేనైతే దిగి మొత్తం అక్కడ ఎన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయో నేను ఆల్మోస్ట్ అన్నీ చూపించాను. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడైతే అసలు చాలా మొక్కలు ఉన్నాయండి. ఇన్ని రకాల మొక్కలు ఉంటాయా అనిపించింది నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత. అసలు చాలా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మొక్కలు చాలా ఊర్లకైతే వెళ్తాయంటండి. ఒక్కొక్క మొక్క 1,00,000 రూపాయలు కూడా ఉంటుందండి. 2 లక్షలు, 3 లక్షల వరకు కూడా ఉంటాయంట ఇక్కడ మొక్కలు. అంత కాస్ట్ ఉంటాయంట. అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అవి కూడా మీకు నేను చూపిస్తాను. చాలా రకాల గులాబీ మొక్కలు, అలాగే మనకి ఏంటంటే ఆ ఇంట్లో పెట్టుకునే చిన్న చిన్న మొక్కలు అని, అలాగే మనకి బయట పెట్టుకుంటాం కదండి, ఆ బయట పెట్టుకునే మొక్కలు అవి చూసారు అక్కడ మెలకలు మెలకలుగా ఆ మొక్కలు అయితే అసలు చాలా బాగున్నాయి. రకరకాల మొక్కలన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా నర్సరీలు ఉన్నాయండి. అలాగే రోడ్ సైడ్ అయితే అలాగే కొన్ని మొక్కలతో అయితే కొన్ని కొన్ని ఆకారాలు కూడా చేశారు. అలాగా శివలింగం అని, అలాగా ఏనుగు బొమ్మలని అలాగా తయారు చేశారు. ఈ మొక్కలు చూసారా అసలు ఎంత బాగున్నాయో. చాలా పెద్ద పెద్ద మొక్కలు చూస్తే ఎలా ఉంటుంది, ఆ మొక్కల్ని చిన్న చిన్నగా చూస్తే ఎలా ఉంటాయి అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి. చూసారా ఈ మొక్క చూసారా ఎంత బాగుందో. అలాగా చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. అలాగా తెల్ల మందారం అని, ఎర్ర మందారం అని అలాగే కొన్ని రకాల పువ్వులు, నూరు వరహాలని, అలాగే మనకి బయట బాల్కనీలో పెట్టుకోవడానికి అని. చూసేయండి ఫ్రెండ్స్, నేను ఇక్కడున్న మొక్కలన్నీ చూపిస్తాను. మనకేంటంటే ఒక్కొక్క మొక్క కొంటే కొంచెం రేట్ ఎక్కువగానే పడుతుందంటండి. ఎక్కువగా ఏంటంటే బల్క్లో తీసుకెళ్తారు కదా, ఎక్కువగా అయితే మనకి ఇక్కడ వ్యాన్లలో, లారీలలో అయితే తీసుకువెళ్తున్నారండి మొక్కలైతే. తర్వాత ఏంటంటే ఇక్కడ లోపలేమో ఆ చిన్న చిన్న మొక్కలండి, అసలు చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ చూసారా అసలు ఈ మొక్కల్ని ఎంత మంచిగా డిజైన్ చేశారో, అలాగా మెలకలు మెలకలుగా తిప్పుతూ. ఇదిగోండి అక్కడైతే చాలామంది పనివాళ్ళు అయితే ఆ మొక్కలన్నీ బాగు చేయడం అలాగే చూస్తున్నారు. ఇక్కడైతే అసలు లోపలైతే వీడియో తీయకూడదు అన్నారు, ఇంకా నేనైతే చూపిద్దామని అయితే వీడియో తీశాను. ఇక్కడైతే అసలు మతిపోతుందండి ఆ మొక్కలను చూస్తే. అసలు ఇన్ని రకాల మొక్కలు ఉంటాయి అనిపించింది నాకైతే. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, అన్ని రకాల మొక్కలు అయితే అక్కడ ఉన్నాయండి. చక్కగా మనం బయట పెట్టుకుంటాం కదా, తగిలించుకుంటాం కదా, అలాగా తగిలించుకునే మొక్కలని. ఇటు సైడ్ అయితే చాలా చిన్న చిన్న మొక్కలండి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే అసలు అన్ని రకాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా రంగురంగుల మొక్కలు కూడా ఉన్నాయి. అసలు వాళ్ళు అసలు ఎలాగ వాటిని మెయింటెనెన్స్ చేస్తారు కానీ అసలు అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇటు సైడ్ అయితే కొంచెం పెద్ద పెద్ద మొక్కలు, అక్కడ ఏంటో బోర్డు అయితే పెట్టారు. ఇదిగోండి ఇక్కడ చూసారు అసలు ఈ మొక్కలు ఎంత బాగున్నాయో. అన్ని రకాల మొక్కలు, అసలు ఇన్ని రకాల మొక్కలు అసలు అయితే వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో కానీ అసలు చాలా బాగున్నాయి మొక్కలు అయితే. నేను ఆ ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను, ఎందుకంటే వాళ్ళు అసలు తీయొద్దన్నారు. అయినా సరే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసేసాను. చూసారు కదా, అసలు చాలా బాగున్నాయండి మొక్కలైతే. ఇవి రేట్లు అయితే నేనైతే ఏం కనుక్కోలేదు, కాకపోతే రేట్లు అయితే ఎక్కువే అన్నారు. కానీ అసలు చూడ్డానికైతే చాలా బాగున్నాయి మొక్కలైతే. అవి ఏంటో కొన్ని నీళ్ళలో పెడితే అవి కొన్ని రోజులకైతే పచ్చగా అవుతాయంటండి. ఇవి చూసారా మరి వీటికి రంగులు వేసారు, అసలు ఒరిజినలో తెలియదు కానీ అసలు ఆరెంజ్ అని, గ్రీన్ అని, రెడ్ అని, ఎల్లో అని, పింక్ కలర్లో కూడా ఉన్నాయి. చూసారు కదా, అసలు చాలా బాగున్నాయి మొక్కలు అయితే. ఇన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడైతే. అలాగే ఇక్కడ వీటికి సంబంధించి మొక్కలకి సంబంధించి కొన్ని రకాల ఎరువులు అమ్ముతున్నారు. అలాగే ఏంటంటే కొన్ని రకాల అదే అవి వేసుకోవడానికి కుండీలు కూడా అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఇదిగోండి అలా ఉన్నాయి మొక్కలు అయితే.
చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఏంటంటే అలాగ వాళ్ళకి తెలియకుండా కొంచెం ఫోటోలు వీడియోలు తీసుకొని అయితే బయటకు వచ్చేసాం నేనైతే. అలాగా మళ్ళీ మళ్ళీ ఏంటంటే మనకి తీగల మొక్కలు ఉంటాయి కదా, మనీ ప్లాంట్ అని, అలా మనీ ప్లాంట్లో కూడా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అలా ఉన్నాయి మొక్కలు అయితే. ఇటు సైడ్ ఏమో కొంచెం పెద్ద పెద్ద మొక్కలు. అలాగే మేము ఈ నర్సరీ చూసుకున్న తర్వాత ఇంకో నర్సరీకి కూడా వెళ్ళాము. అక్కడ అయితే ఇక్కడ లేని మొక్కలు కూడా అక్కడ ఉన్నాయి. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి అక్కడైతే. కడియంలో దొరకని మొక్క అంటూ ఉండదు అనుకుంటండి. అలా ఉన్నాయి మొక్కలు అయితే. ఇవిగోండి అసలు ఇవైతే అసలు చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇవి పెద్ద పెద్ద చెట్లు ఎలా ఉంటాయి, వాటిని చిన్నగా తయారు చేస్తే ఎలాగ ఉంటాయో అలాగా ఉన్నాయి మొక్కలైతే. అసలు వాటిని అలా డిజైన్ చేశారు. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇంకో నర్సరీ. ఈ నర్సరీలో ఏంటి అంటే వేరే రకాల మొక్కలు, ఇలాగ మామిడి మొక్కలు అని కొంచెం పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి. అలాగే చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి. అక్కడ దొరికే వేరే మొక్కలు, ఇక్కడైతే ఇంకా వేరే వేరే రకాలైతే ఉన్నాయి. మందార మొక్కలు ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాల మొక్కలు అయితే అక్కడ ఉన్నాయి. ఇలాగ గులాబీ మొక్కలు, గులాబీల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. అలాగే చామంతి పూలు, చామంతి పూల్లో కూడా ఎన్ని రకాలు ఉంటాయో అలాగా అన్ని రకాలు ఉన్నాయి. మనకి ఏంటంటే ఎక్కువగా బల్క్లో తెచ్చుకుంటే మనకి రేట్ అయితే తగ్గుతుంది అనుకుంటండి అక్కడ. మందార పూలు చూసారా, చాలా రకాల మందార పూలు ఉన్నాయి. ఈ మొక్కలు ఏంటంటే మనకి రోడ్ సైడ్ వేస్తారు కదండి, ఆ శంఖం పూలు మొక్కలు కూడా అయితే ఉన్నాయి అక్కడ. ఇవి ఏంటంటే జస్ట్ వాటర్లో అయితే వేసారు, వీటిలో మట్టి అయితే వేయలేదు. తామర పూలు లాగా అయితే ఉన్నాయి పెద్ద పెద్ద ఆకులతోటి. ఇవేంటంటే నీళ్లు మారుస్తే సరిపోతుందంటండి, నీళ్ళల్లో మాత్రమే వేశారు, మట్టి అయితే వేయలేదు. అలాగా నీళ్ళల్లో వేస్తే అలాగ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే వైలెట్ కలరు, అలాగే పింక్ కలరు, వైట్ కలరు అలాగైతే ఉన్నాయి. అలాగే చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఎక్కడ అటు సైడు మొత్తం ఇంకా నర్సరీలేనండి. అటు సైడు ఇటు సైడు కూడా అన్ని రకాల మొక్కలు అయితే అక్కడ దొరుకుతున్నాయి. అవి వేసుకోవడానికి కుండీలు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద కుండీలు కూడా ఉన్నాయి. ఆ కుండీలు కూడా నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, అవి మొక్కల తర్వాత మనకి ఏంటంటే ఇవి గింజలు ఉంటాయి కదండి, గింజలు అలాగే ఎరువులు అంటారు కదా, ఎరువులు, ఇలాగ కుండీలు, చాలా రకాల కుండీలు కూడా అయితే ఇక్కడ ఉన్నాయి.
మనకి కుండీలు అంటే కుండీలు కూడా అసలు చాలా రకాలు ఉన్నాయి. చాలా వెరైటీస్ కుండీలు కూడా ఉన్నాయి. ఎక్కువగా పెద్ద పెద్ద హౌస్లు ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు కదండి. పెద్ద పెద్ద హౌస్లు ఉన్న వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో చూస్తాం కదా ఇలాంటివి అయితే, అవి కూడా ఉన్నాయి. అలాగే ఎక్కువ మంది అయితే తీసుకువెళ్తున్నారు. రకరకాల బొమ్మలు, రకరకాల కుండీలు, అలాగే మనం సెల్ఫ్లో పెట్టుకునేవి అన్ని రకాల ఐటమ్స్ అయితే అక్కడ దొరికాయి. అన్ని రకాల కుండీలు అయితే. మనకి ఇంకో నర్సరీకి వచ్చాం కదండి. ఇంకో నర్సరీలో అయితే మనకి ఎక్కువగా ఏంటంటే పైన వాటికి కట్టుకుంటాం కదండి, వాటికి అంటే మనీ ప్లాంట్ అంటాం కదా, మనీ ప్లాంట్లు అలాగా రకరకాల తీగలు మొక్కలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఇటు సైడ్ దాంట్లో వేరే నర్సరీలో మనీ ప్లాంట్లో కూడా అలాగా చాలా రకాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, అలాగా పైన అయితే తగిలిచ్చేశారు. ఇక్కడ కూడా అయితే చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇలాగే ఇవన్నీ చూసుకున్న తర్వాత మనము ఆ గోదావరి వెళ్ళే దారిలో మనకి కాటన్ దొర అంటారు కదండి, కాటన్ దొర ఆయన బ్రిడ్జి అప్పట్లో కట్టించారు కదా, ఆ బ్రిడ్జ్ కూడా మీకు నేను చూపిస్తాను. ఆయన అయితే అప్పట్లోనే 10వ 11వ బ్రిడ్జ్లు అయితే కట్టారంటండి. ఆ గోదావరి నీళ్ళు అయితే సముద్రంలో కలవకుండా. ఇదిగోండి చూసారు కదా ఆ మొక్క అయితే ఎలా ఉందో, అది తీగలు తీగలుగా అయితే కిందకైతే వేలాడుతుంది. ఇవి చూసారా, ఇవి వేరే రకం చెట్లు. ఇలాగ చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద కుండీల్లో వేసుకుంటారు కదా, పెద్ద పెద్ద కుండీలు కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి పెద్ద పెద్ద కుండీలు. అలాగే వీటిలలో రాళ్ళు అవి పెడతారు కదా, ఆ రాళ్ళు కూడా అయితే అక్కడ ఉన్నాయి. చూసారు కదా ఎలా ఉందైతే. ఇంకా ఇవంతా చూసుకున్న తర్వాత మేమైతే ఇంకా బయలుదేరిపోయి ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కాటన్ దొర ఆయన బ్రిడ్జ్ అయితే కట్టారంటండి. అది కూడా మీకు దారిలో కనిపిస్తుంది. ఇంకా అదంతా మేము చూసుకొని బయలుదేరి వెళ్ళేసరికి మాకు ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయింది. ఇదేనండి వీడియో అయితే. మీకు అమ్మవారి టెంపుల్ గురించి అయితే నేను ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను. పెనుగొండ గ్రామం అని అమ్మవారి విగ్రహం ఉంటుంది అక్కడ, చాలా బాగుంటుందండి అమ్మవారి విగ్రహం అయితే. 90 అడుగులు ఉంటుంది. అస్సలు రెండు కళ్ళు సరిపోవు ఆ అమ్మవారి విగ్రహాన్ని చూడడానికి. మేమైతే అనుకోకుండా వెళ్ళాము. అనుకోకుండా వెళ్ళిన తర్వాత మాకు ఆ అమ్మవారి దర్శనం అయితే జరిగిందండి. అంత బాగుంటుంది ఆ గుడి గురించి అయితే నేను ఆ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. చూసారు కదా, అటు సైడ్ ఇంకా అలాగా రకరకాల మొక్కలు, అలాగా రకరకాల కుండీలు అలాగైతే అమ్ముతున్నారు.
ఇదిగోండి, ఇంకెక్కడ చూసినా అలాగా కుండీలు రకరకాల, ఎక్కడ మొక్కలు కావాలన్నా ఎన్ని వెరైటీస్ కావాలన్నా ఈ కడియం వెళితే మనకి అన్ని రకాల మొక్కలు అయితే అక్కడ దొరుకుతాయి. చూస్తున్నారు కదా. ఇంకా అదంతా మేము చూసుకున్న తర్వాత ఇంకా నేను కాటన్ దొర అన్నాను కదండి, ఆయన ఉన్న ఇల్లు అంటండి అది. అక్కడ బ్రిడ్జ్లు ఆయన అక్కడే ఉండి ఆ బ్రిడ్జ్లు అయితే కట్టారంటండి. 10 11 అయితే కట్టారు, నీళ్ళు వెళ్ళిపోకుండా అయితే. ఇదిగోండి, మనకైతే ఒక బ్రిడ్జి అయితే వచ్చింది. ఇలాగ మొత్తం 10 11 అయితే ఉంటాయి. అంతేనండి. నేను ఇంకా అవి చూసుకున్న తర్వాత మేము ఇంకా దారిలో అది ఆగి కొంచెం ఆ టీ అది తాగేసిన తర్వాత ఇంకా మేము బయలుదేరి అయితే ఇంక ఇంటికి వస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, మళ్ళీ మన గోదావరి అయితే వచ్చింది. నీళ్ళు అయితే అసలు ఫుల్గా వెళ్తున్నాయండి. అసలు చాలా గేట్లు అయితే ఎత్తేసారు. అప్పట్లోనే అంత తెలివిగా అయితే ఆయన కట్టారు. చూసారు కదా, అసలు చాలా బాగా కట్టారు. మనకి ఇంకా దారిలో చేపలు కూడా అమ్ముతున్నారు. మేమైతే ఇంకా పూతరేకులు అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటి వచ్చేసరికి 10 రూపాయలు అలా పడింది. మొత్తం బాక్స్ అయితే 100 రూపాయలు తీసుకున్నారు. ఇదిగోండి, పూతరేకులు కూడా ఇక్కడ చాలా ఫేమస్ కదండి. చాలా బాగున్నాయండి పూతరేకులు అయితే, చాలా టేస్ట్గా చేశారు. చూసారు కదా, బెల్లమే వేస్తారంట. చాలా ఫాస్ట్గా చుట్టేస్తుంది ఆ అమ్మాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీరు కనుక లైక్ చేస్తే వేరే వాళ్ళకైతే ఈ వీడియో అయితే వెళ్తుంది. తోటలు చూసారా, చుట్టుపక్కల అంతా ఎక్కువగా కొబ్బరి తోటలని, ఆ వరి పొలాలు ఎంత బాగుందో కదండి చూడడానికి, పచ్చని తోటలు అవన్నీ. ఎంతైనా గోదావరి గోదావరేనండి. ఇంకా నా మొహం చూసారా ఎలాగైపోయిందో, మార్నింగ్ ఎప్పుడో వెళ్ళాం కదా. ఇక అదంతా చూసుకొని అయితే మేము ఇంకా ఇంటికైతే వెళ్ళాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా దారిలో ఆగి మేము కొంచెం అది టీ అది తాగేసాము. ఇంకా టీ తాగి బయలుదేరి వెళ్ళిపోయేసరికి ఇంకా చీకటి పడిపోయింది. Okay, bye friends, thank you, thank you for watching.